వామ్మో వామ్మో, పైసలు అడ్డగోలుగా కొనబోతున్నా ఏంది ఓ జనాలు రోడ్ల మీద. వామ్మో, చిన్నగా లేదు కథ. అరే ఏంది గట గుసగుస పెడుతున్నా అనుకుంటుర్రా? అమ్మో చూస్తే అర్థమైంది, చూడు ఒకసారి.
చలో ఇక మొన్నటిదాకా ఒక ఎత్తు, ఇప్పటి నుంచి ఒక ఎత్తుల్లో. ఇక మరి ఎండాకాలంలో షెడ్డో పాటో పెళ్ళిలో పేరంటాలో దావతులో ఫంక్షన్లో ఉంటాయి కదా. ఇక ఘాటి కోసము ఇక మరి బంగారము సొమ్ములు డబ్బులు ఇక మరి కొనబోతప్పుడు జాగ్రత్తగా ఉండాలన్నటంలో 50,000కు మించి కొనబోతే తప్పకుండా అవి ఎక్కడికి వెళ్ళి తెస్తున్నావు, ఏడికెళ్ళి తెస్తున్నావు, అది సంబంధించిన ఆధారాలు కాగితాలు తప్పకుండా ఉండాలన్నటంలో. లేకపోతే ఆ పైసల్ని సీజ్ చేసి మనిషి మీద కేసు చేసి కోర్టుకు సరెండర్ చేస్తారట. పుసుక్కున ఈ ముచ్చట యాది మర్చిర్రో, యాది మర్చి రోడ్ ఎక్కిర్రో, ఇక మీకు దోషిత్ర గాశాలమే అనుకో రాదురి. తస్మాత్ జాగ్రత్త ఓ జనాలు. ఇక చూడు ఇక్కడ భాగవతం ఏం నడుస్తుందో, పోలీసులు రోడ్ల మీద ఏం చేస్తుర్రో. ఇక ఎలక్షన్ల కోడ్ పడ్డది కాబట్టి రెండు తెలుగు రాష్ట్రాలల్లో పోలీసులు ముమ్మరంగా తనిఖీలు చేస్తున్నారు నువ్వు. మరి ఉత్త పుణ్యానికి అన్యాయంగా దొరికిపోయారు, జాగ్రత్తగా ఉండాలి నువ్వు.